రాష్ట్ర మాల సంఘాల JAC ఆధ్వర్యంలో PV రావు 73వ జయంతి కార్యక్రమం మాలల మహారణభేరి వర్గీకరణ వ్యతిరేకిద్దాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం నినాదంతో కాకినాడ మెక్లర్ ఇన్ హై స్కూల్ గ్రౌండ్లో సాయంత్రం 3 గంటలకు నిర్వహించబోయే బహిరంగ సభకు మాల ఉపకులాల అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కాకినాడ జిల్లా మాల JAC నాయకులు, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి బీఎస్పీ నాయకులు కండవల్లి లోవరాజు ఆధ్వర్యంలో కరపత్రాలను ప్రారంభించారు. కార్యక్రమం ఉద్దేశించి బీఎస్పీ నాయకులు కండవల్లి లోవరాజు, మాల JAC నాయకులు పెద్దపాటి రాజేష్, పశ్చిమలలు మాట్లాడారు. కార్యక్రమంలో పశ్చిమల అప్పలరాజు, ఇరుగుల పవన్, పెద్దపాటి రాజేష్, కూసి యేసు, దిమ్మల అప్పారావు, బుల్లిపే రమణ, మాత నాగేశ్వరరావు, గురాల యేసురత్నం, పెద్దపాటి కృష్ణ, శాఖ వినయ్, సారికా శ్రీధర్, బల్లా నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్. జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్. దళితుల ఐక్యత. వర్ధిల్లాలి. దళితుల ఐక్యత. వర్ధిల్లాలి. దళితుల ఐక్యత. వర్ధిల్లాలి. ఎస్సీ వర్గీకరణ వెంటనే. రద్దు చేయాలి. ఎస్సీ వర్గీకరణ వెంటనే. రద్దు చేయాలి. జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్. జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్. దళితుల ఐక్యత. వర్ధిల్లాలి. దళితుల ఐక్యత. వర్ధిల్లాలి. జై భీమ్. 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 జై భీమ్.
హలో మాల.
చలో కాకినాడ.
హలో మాల.
చలో కాకినాడ.
హలో మాల.
చలో కాకినాడ.
వద్దు వద్దు మాకొద్దు.
వర్గీకరణ మాకు వద్దు.
వద్దు వద్దు మాకొద్దు.
వర్గీకరణ మాకు వద్దు.
వద్దు వద్దు మాకొద్దు.
వర్గీకరణ మాకు వద్దు.
వద్దు వద్దు మాకొద్దు.
వర్గీకరణ మాకు వద్దు. జై భీమ్.
జై భీమ్.
నా పేరు కండవల్లి లావరాజు. నేను పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, బహుజన్ సమాజ్ పార్టీ, అలాగే కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ.
ఓకేనా? జై భీమ్ సోదరులారా. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్నటువంటి మరి ఎస్సీ వర్గీకరణ అనేటువంటి పెనుభూతం లేదా ఎస్సీ వర్గీకరణకి మరి జరుగుతున్న చర్యలందరూ మీ అందరికీ విదితమే. అయితే మాలజాతి ముద్దుబిడ్డ అనేటువంటి మరి PV రావు గారి యొక్క 75వ జయంతిని పురస్కరించుకుని మరి మాల జేఏసీలు అందరూ కలిసి మరి కాకినాడలో మహాధర్నా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది సోదరులారా. మరి 12/5/2025 మరి సాయంత్రం 3 గంటలకు ఓకే PV రావు గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మన మెక్లాన్ హై స్కూల్లో కాకినాడలో ఈ యొక్క ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకి అందరూ కూడా రావాలని మరి పిఠాపురం రథాలపేట నుంచి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. పిఠాపురం JAC నుంచి సోదరులారా అందరూ గమనించి మాల జాతి ఉన్నతికైతేనేమి దళితుల ఐక్యతను కాపాడుకోవడానికి అయితేనే ఈ యొక్క ధర్నాకి అందరూ కూడా మరి రావాలని మేము పిఠాపురం JAC, మాల JAC నుంచి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై PV రావు.
జై PV రావు.
జై PV రావు.
జై జై PV రావు.
జై హింద్.
ఓకేనా? జై భీమ్ సోదరులారా. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్నటువంటి మరి ఎస్సీ వర్గీకరణ అనేటువంటి పెనుభూతం లేదా ఎస్సీ వర్గీకరణకి మరి జరుగుతున్న చర్యలందరూ మీ అందరికీ విదితమే. అయితే మాలజాతి ముద్దుబిడ్డ అనేటువంటి మరి PV రావు గారి యొక్క 75వ జయంతిని పురస్కరించుకుని మరి మాల జేఏసీలు అందరూ కలిసి మరి కాకినాడలో మహాధర్నా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది సోదరులారా. మరి 12/5/2025 మరి సాయంత్రం 3 గంటలకు ఓకే PV రావు గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మన మెక్లాన్ హై స్కూల్లో కాకినాడలో ఈ యొక్క ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకి అందరూ కూడా రావాలని మరి పిఠాపురం రథాలపేట నుంచి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. పిఠాపురం JAC నుంచి సోదరులారా అందరూ గమనించి మాల జాతి ఉన్నతికైతేనేమి దళితుల ఐక్యతను కాపాడుకోవడానికి అయితేనే ఈ యొక్క ధర్నాకి అందరూ కూడా మరి రావాలని మేము పిఠాపురం JAC మాల JAC నుంచి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జై PV రావు, జై PV రావు, జై హింద్.
జై భీమ్, జై భీమ్, జై PV రావు, జై జై PV రావు.